ఇది ఉదేరా, ఇది ఉదేరా.
ఆ? ఆగు. ఒక్కసారి. అయ్.
మరి అడ్డం.
ఎందుకు రాదు ఇక. అది పూత మన ఉంటుంది.
అంటే ఒక్కటేసారి సెట్ కాదా అది?
కాదు,
కాదు.
ఒక్కసారి పెట్టాలి,
సరిపోతే కంప్లీట్గా అది జాగ్రత్త.
నీటి తీయాలి, మిగతా ఎదుగుతుంది. మళ్ళీ
దాన్ని బట్టి ఇట్లానే వీడి
తెరవాలి చెప్పొద్దు,
లాస్ట్గా అయిపోయే మూమెంట్ మళ్ళీ పగిలింది
ఆ అవతలికి వెళ్తే కథం అయిపో.
కదా, పొగ వచ్చింది.
వాళ్ళే వస్తారు. ఇది మేము ఎదురుంటే చేసినా అయిపోయా.
మరి అత్తనే కథ.
జరగాల, లేకపోతే మళ్ళీ పని పెడుతుంది.
మళ్ళీ మొదటికి వస్తుంది,
అది మంచిగా ఉంటుంది.
మళ్ళీ సన్నగా కదా గ్రిప్పు.
దాని మొదట దొడ్లు ఇంకా పోవాలి మరి. ఇంకా మొత్తం వెళ్తే అది తలకి వెళ్తుంది.
ఒక కత్తి పని అయిపోయింది అంతేనా? మలుపుడు పగిలింది అదే.
అది
ఇంత కష్టపడి చెప్తాడు గిట్ల అవుతుంది ఏంది?
మంచిగా
రెండో పిడి,
ఇంకా చిన్నగా ఉండాలండి పీడి, ఇంకా చిన్నగా ఉండాలండి పీడి. ఇక్కడ బుధం అనేది
రెండు పిడులు పలిగిపోయినాయి. బేలకి ఏంటంటే మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తుండు. పెద్ద కత్తి కాబట్టి ఇది మొదట పిడి పలిగిపోతే మళ్ళీ కొత్త పిడి. కొంచెం కొట్టు, కొంచెం కింద కొట్టున్నావా? కత్తి కొంచెం కింద కొట్టే ఇంకా పిడికి. ఉందా? కత్తి ఎక్కడో ఉండి అది ఎక్కడో ఉన్నట్లు
ఉన్నది.
ఉన్నది పోద్ది అంటారు. వెళ్ళింది మామ,
వెళ్ళాలి.
వెళ్ళని ఇంకెళ్ళని వెళ్ళని ఏం కాదు, అది బలగదు కానీ ఏం కాదు, వెళ్ళని మంచిగా ఉంది. ఇంకా చూసిన ఉట్టిన పలిగింది అది పైన. ఓకే.
ఇది మాత్రం కొంచెం జాగ్రత్తగా వాడాలి, బాగా వెయిట్ ఉంటుంది. ఇవి పనిముట్లు అండి, దయచేసి పనిముట్లు మాత్రమే. ఎందుకంటే నా దగ్గర అరటికి సంబంధించింది ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇది వాస్తవానికి ఫస్ట్ దొరకలే, తర్వాత దీన్ని తీసుకుందామని ప్లాన్ చేసి, ఎందుకంటే నేను ముఖ్యంగా ఇది చేయించిన కారణం ఏంటంటే ఈ కొబ్బరి కొమ్మలు కానీ లేకపోతే కొబ్బరి బోండాలు కానీ కట్ చేసుకోవడానికి అనుకూలంగా ఇది నేను తీసుకురావడం జరిగింది. కాకపోతే ఇది నేను ఒక వన్ వీక్ క్రితం పోయింది, తర్వాత నా దగ్గర ఇది ఉండే, దీన్ని నేను కొంచెం ఇట్లా ఈ విధంగా చేయించాలనే ఉద్దేశంతో తర్వాత నేను ఏంటంటే చూడండి ఇది చేసిన కారణం చెప్తా. ఈ దుంగ ఉన్నది కదా, దీన్ని నేను ఈ విధంగా ఇట్లా చిన్న చిన్న ముక్కలు చేసి కంపోస్ట్ తయారు చేయడం కోసము, ఈ దుంగలన్నీ నేను ఒక ఎరువు తయారు చేయడం కోసము అనుకూలంగా నాకు ఉంటుందనే ఉద్దేశంతోనే ఇది చేయించడం జరిగిందండి. రెండింటికి చేసినప్పుడు పిడిలు రెండు పిడిలు పలిగిపోయినాయి, మళ్ళీ వేసిండు, మళ్ళీ పని చూసిండు కదా అట్లుంటుంది. Thank you.